హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Pooja vlogs. ఇవాల్టి special cool cool mango lassi. Mango ఒకటి ఇంట్లో ఉంటే చాలు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎండలో బయటికి వెళ్ళి రాగానే మనకి కూల్ కూల్గా ఏదో ఒకటి తాగాలి అని అనిపిస్తుంది. ఆ టైంలో ఈ మ్యాంగో లస్సీని ట్రై చేయండి, బాడీ కూడా కూల్ అవుతుంది. ముందుగా అయితే బాగా పండిన ఒక స్వీట్ మ్యాంగోని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక కప్పు కొలత వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని హై స్పీడ్లో బాగా బ్లెండ్ చేయండి, ఎక్కడా పీసెస్ లేకుండా. ఇప్పుడు ఒక కప్పు పెరుగు, నాలుగైదు టేబుల్ స్పూన్ల పంచదార, ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మళ్ళీ హై స్పీడ్లో బ్లెండ్ చేసుకోండి. షుగర్ అనేది మీ స్వీట్నెస్కి తగ్గట్టు వేసుకోండి. మ్యాంగో కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి రెండింటిని అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు పాలు వేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోండి. పాలను కూడా బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా బ్లెండ్ చేసుకోవడం వల్ల లస్సీ టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో ఐస్ క్యూబ్స్ వేసుకుని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి వేసుకోండి. నేనైతే బాదం అలాగే జీడిపప్పును వేసాను. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని పైన మామిడికాయ ముక్కలు డ్రై ఫ్రూట్స్తో టాపింగ్ చేసుకోండి. మీకు లస్సీ తిక్కగా అనిపిస్తే కొన్ని పాలు కానీ నీళ్ళు కానీ యాడ్ చేసుకోండి. గంట పాటు అలా ఫ్రిడ్జ్లో వదిలేసేయండి. తర్వాత ఎంజాయ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం లస్సీ తాగాలి అనిపించినప్పుడు ఇలా ఇంట్లోనే చేసుకోండి. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.